ఏమి అబద్ధాల సత్యవతి, కుదురుగా కొంపలో పడుండక లక్ష్మి దగ్గరకొచ్చి పెళ్లి నా చేతులతో చేస్తానని కూతలు కూస్తూ ఛాలెంజ్లు చేస్తున్నావేమిటి?
నేనన్నవి ఖచ్చితంగా జరగబోయే నిజాలు. నా చేతులతో రంగడు లక్ష్మిని వధూవరులు చేస్తాను, పెళ్లి చేసి తీరుతాను,
ఉరి తొందరపడి ఆ పని మాత్రం చెయ్యకు. ఎందుకో తెలుసా? ముండమోపివి. శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుటుక్కుమని పోతారు.
చేసి చూపిస్తాను. అప్పుడు నువ్వు వెధవవుతావు.
అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు.
శాస్త్రి,
బలవంతం, నాకేదో భయంగా ఉంది.
ఈ బలవంతరావు నీ పక్కనుండగా నీకు భయమెందుకే నా చెమ్మ చెక్క?
అది కాదు బలవంతం, మొన్న నాకు వాంతులు కూడా అయ్యాయి. కొంపదీసి తల్లి అయిననుకో.
వాంతులకు తల్లివ్వటానికి లింకు పెట్టుకోక నిన్న నాకు అయ్యాయి నాలుగు వాంతులు. అంత మాత్రాన్ని తల్లి అవుతానా? ఏదో ఆయిల్ ఎక్కువై నాలుగు పెసరడు తిన్నాను అంతే, కడుపులో గులాం గులాం అయిపోయింది. అటువంటిది ఏమి మనసులో పెట్టుకోవద్దు. చూడు మంగళ, ఆ లక్ష్మి పీడ వదిలించుకున్నాక నీ మెళ్ళు మూడు ముళ్ళు వేస్తాను. అంతవరకు దిగులు పడకు.
అయ్యా, ఇక్కడ మూడు మూడు అంటున్నారు, మరి అక్కడ ఆమెకు?
శంకర శాస్త్రి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఏర్పాటు ఉంటుందో. రంగా, ఎంతసేపు అయినా నువ్వు వచ్చి?
ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆడదాని జీవితంతో నువ్వు ఏ రకంగా ఆడుకుంటున్నావో చెబుతున్నప్పుడు నోర్మయ్, నీ పాపం పండే రోజు వచ్చిందిరా.
రంగా,
ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీ బ్రతుకుని పది మందిలోనూ పెడతాను. పవిత్రమైన తీర్పుని చెప్పిన ఆ పంచాయతీ పెద్దలు నీ పాపిష్టి పనులకు ఏం తీర్పు చెప్తారో, ఏ శిక్ష విధిస్తారో చూస్తాను.
అయ్యా, పంచాయతీలో మీ విషయం, జమీందారు గారు అమ్మాయి విషయం బయటపడితే
బయట పడదు. రే, కంకిపాడు కాలంలో తేలాలి వాడి శవం.
ఏమిట్రా ఏమిటి నువ్వు అనేది?
అవును, ఆ రంగణ్ణి కొట్టించే ఏర్పాటు చేసేశాని. వాడు వాడి బోడి బండి నా లెక్క ప్రకారం ఈ పాటికి ముక్కలవ్వాలి. వాడు లేవలేని స్థితిలో మంచం పట్టుంటాడు.
రంగా, ఏమిటి ఘోరం? ఎలా జరిగింది?
హనుమంతు, ఇప్పుడు నన్నేమి అడగద్దురా. దయచేసి దయచేసి నన్ను ఒంటరిగా ఉండి.
ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి, చెప్పవే చిరుగాలి. ఎవరిని అడగాలి, చెప్పవే చిరుగాలి. నా ఊపిరి కదలిక తీసుకుని, నా గుండెల సవ్వడి అందుకుని, పలుకులు నేర్చిన నా చిలుక నా పిలుపును వినలేదు ఎందుకని? ఎవరిని అడగాలి, చెప్పవే చిరుగాలి. పచ్చని ఆశల రాచిలక, వెచ్చని వలపుల గోరింక, ముచ్చటగా గత కలిశాక ఆ కను విందును చూశాక. పచ్చని ఆశల రాచిలక, వెచ్చని వలపుల గోరింక, ముచ్చటగా గత కలిశాక ఆ కను విందును చూశాక. కన్ను కుట్టిన కాలం కక్ష కట్టింది, వలలు వేసి చిలకను పొడిసి పట్టింది. వేటగాడితో వెడలిన చిలుక వెనుకకు రాదింకా, దాటలేని ఎడబాటు ఎడారిన మిగిలెను గోరింక. జంట విడిన ఈ ఒంటరి బ్రతుకుకు అర్థం లేదింకా. ఆ ఒడిలో కనుమూయాలని కడసారి కబురు అందించాలని ఎవరిని అడగాలి?
ఏమని చెప్పాలి, ఏమని చెప్పాలి, అడగవే చిరుగాలి. నా మాటకు తానే అర్థమని, నా మనసుకు తానే అర్థమని తెలిసే అడిగిన గోరింక, నా బదులను తన మనసే తెలుపునని ఏమని చెప్పాలి? అడగవే చిరుగాలి. తప్పని బంధం చుట్టుకుని, నిప్పుల శరమై గుచ్చుకుని, పుట్టుల ఒడిలో చిక్కుకుని, విలవిలలాడిన చిలకాని. తప్పని బంధం చుట్టుకుని, నిప్పుల శరమై గుచ్చుకుని, పుట్టుల ఒడిలో చిక్కుకుని, విలవిలలాడిన చిలకాని. వేదన సెగలో వేదవతిగా ఈ బ్రతుకు రగులుతున్నా, అగ్ని పరీక్షల జానకిగా జ్వాలలలో దిగుతున్నా. రాముని కొరకై తిరిగి పుట్టగా ఎన్ని జన్మలైనా ఒకటే కడసారి కోరిక, గోరింక నమ్మితే చాలిక, ఇంకేమని చెప్పాలి?
అవును బాబు, ఆ లక్ష్మమ్మ రంగడి కొంపకేసి పరిగెత్తడం నేను కళ్ళారా చూశాను.
అంత తెగింపా దానికి. సరే, ఇది మన మంచికి. దానికి వాడికి మధ్యన కిక్కిరి బిక్కిరి సంబంధం ఉందని పది మంది ముందు బట్టబయలు చేద్దాం. పద.
రంగా, నా వల్లే కదా నీకు ఈ కష్టాలు కన్నీళ్లు. నష్టజాతకురాల్ని నన్ను ప్రేమించి నువ్వు కూడా కష్టజాతకుడు అయ్యావు. నిండు మనసుతో ప్రేమించి నీకు నేనిచ్చిందేమిటి? అశాంతిని ఆవేదనని తప్ప. రంగా, ప్రేమ శాపం అయినప్పుడు, బ్రతుకు భారమైనప్పుడు, నా వల్ల నీకు విషాదం తప్పనిసరైనప్పుడు నేను బ్రతకడం అనవసరం రంగా. నేను చావడమే మంచిదనిపిస్తోంది.
లక్ష్మి, ఈ నేల మీద నువ్వున్నావని, ఈ గాలినే నువ్వు పీలుస్తున్నావని, నాకు దూరంగానే నన్ను జీవిస్తున్నావన్న ఆలోచనే నన్ను ఇంతకాలం బ్రతికించి ఉంచుతోంది లక్ష్మి. అలాంటిది నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఎలా ఉండగలను?
నిజం, పచ్చి నిజం. రేపో మాపో నేను కట్టుకుని కాపురం చేయాలనుకున్న ఆ పిల్ల ఆ రంగడి కొంపకు పరిగెత్తింది. నాతో రండి, మీ కళ్ళారా మీరే చూసి న్యాయం చెప్పండి. వాడు చేసిన తప్పుకి ఆ రంగని ఊరి నుంచి వెలేయండి. పదండి, పదండి, మీ కళ్ళారా మీరే చూడండి.
రంగా, లక్ష్మి, బలవంతరావు జనాల్ని వెంట పెట్టుకుని మిమ్మల్ని అల్లరి పెట్టడానికి వస్తున్నాడు.
అలాగా లక్ష్మి, నువ్వు వెంటనే బయలుదేరు.
రంగా,
వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
రే రంగా, లక్ష్మి రండి బయటికి.
ఏమిటి ఇలా వచ్చావు?
నువ్వు ఎక్కడున్నావేమిటి? లక్ష్మి ఇక్కడ.
ఎక్కడా అని ఇక్కడికొచ్చి అడుగుతావేంటి? లక్ష్మి వాళ్ళింటి దగ్గరే ఉంటుంది.
అబద్ధాల సత్యవతి, నువ్వు అబద్ధం చెప్పే లాభం లేదు. నాకు తెలుసు, లక్ష్మి రంగడి కోసం ఇక్కడ పరిగెత్తుకొచ్చింది.
బలవంతరావు, నీవి తప్పుడు బుద్ధులు కనుక ప్రతి వాళ్ళ గురించి తప్పుగానే ఆలోచిస్తావు.
ఏమయ్యా పెద్ద మనిషి, మమ్మల్ని అందరినీ అర్ధరాత్రి నిద్ర తీసుకొచ్చావు. ఆ లక్ష్మి ఇక్కడ ఎక్కడ ఉంది?
నువ్వేదేదో ఊహించుకుంటే ఎట్టాగయ్యా?
అయ్యో రామా, మీకు ఈ విషయం తెలీదా?
తెలీదే.
ఈ పాడు మనిషికి పీడకల రోగం ఉంది. ఆ అర్ధరాత్రి లేచి అరుస్తాడు, నిద్రలో గెంతుతాడు.
ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలేస్తాడు, పది మందిని నిద్రలేపి కరుస్తాడు.
మీరెందుకయ్యా నిద్ర చెడగొట్టుకుని రావడం? వెళ్ళండి వెళ్ళండి.
సరే పదండ్రా.
ఆగండి, ఈ పెద్ద మనిషి అసలు రంగు రేపు బయటపడబోతుంది. జమీందారు గారి ముందు పంచాయతీ ఉంది, మీరంతా తప్పకుండా రావాలి.
అలాగే పదండ్రా.
పంచాయతీ పంచాయతీ అని ఎవరినరా బెదిరిస్తున్నావు? అసలు ముందుగా నేనే జమీందారు గారి దగ్గరికి వెళ్ళి నీ సంగతి.
చెప్పరా, ఆయన నా మీద లెగుస్తాడో లేక నీ మీద కత్తి తీస్తాడో తెలుస్తుంది. వెళ్ళు.
రంగా, మీ జీవితాల్లోకి తుఫాన్లా ప్రవేశించి వీడు లేవదీసిన అలజడికి ముగింపు జరగాలంటే ఒకటే మార్గం, నువ్వు లక్ష్మి ఒకటవ్వాలి.
రేయ్, నిన్నేం చేసినా పాపం లేదురా. మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు, పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మిని పెళ్ళామని తీర్పు చెప్పినందుకు, నీకు మున్సబగిరి కట్టబెట్టినందుకు మా కుటుంబానికే ద్రోహం చేస్తావురా.
నా మాట నమ్మండి జమీందారు గారు.
నోర్మయ్, నా కూతురు నిలదప్పటానికి కారణం నువ్వు. ఈ సురకత్తుల వంశాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకున్న నిన్ను క్షమించేది లేదు. నరికి పోగులు పెడతాను.
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు.
ఎవరు ఎవరక్కడ? ఏమిటి అరుపులు?
రంగా, రంగా, అగో అగో రంగా.
బలవంతం, ఎలా జరిగింది ఘోరం? ఎవరు చేశారు ఈ పని?
నేను వచ్చేసరికి ఆ రంగుడు మీ నాన్నగారితో ఘర్షణ పడి వాళ్ళిద్దరినీ చంపి పారిపోయాడు. ఇలాగే పారిపోయాడు.
రంగడిని తీసుకొచ్చి చీకటి గుడ్లో పడేయండి. తెల్లారే సరికలా పోలీసులు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పండి. పోండి.
అలాగేనండి.
రేయ్, తెల్లారేసరికల్లా ఇల్లు పెళ్లి ఇల్లుగా మారిపోవాలి. త్వర త్వరగా తోరణాలు కట్టించండి, చకచకా పందిళ్ళు వేయించండి. కానివ్వండి.
ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం జరిగింది కాదే తల్లి, తెల్లారేసరికల్లా లక్ష్మితో నాకు పెళ్లి జరిగి తీరాలి.
అదేమిట్రా?
అవునే తల్లి, నేను తారీఖుల కోసం ఆగితే నాకు తలంబ్రాల యోగం ఉండదే, తద్దినాల యోగం ఉంటుంది. అందుకే లక్ష్మిని బలవంతంగా పెళ్లి కూతురిగా తయారు చేయి. ఈ తాళిబొట్టు దాని మెళ్ళో కట్టి నేను భార్యగా చేసుకుంటాను. నా లెక్కలో పదిహేనో తారీఖు వచ్చేసినట్టు లెక్క. అనుకున్న ముహూర్తానికి నాకు పెళ్ళైనట్టే లెక్క.
హనుమంతు, సత్యవతిని కొండ మీదకు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడమను. నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు.
అలాగే రంగా.
త్వరగా కానివ్వండిరా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి.
కిటికీకి ఒకడు ఉన్నాడు, ఏ పని జరగదు.
త్వరగా.